Hello guys, welcome back to my YouTube channel. నేను మీ Rider Prashant. So ఈరోజు వచ్చేసి మన ముందు ఉంది Pulsar two twenty F B S six model అనమాట. అండ్ ఈరోజు ఈ బైక్ mileage test అయితే మనం చేయబోతున్నాం గైస్. సో బైక్ అయితే రెడీగా ఉంది. And just look at this bike, ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒక లుక్ అయితే వేయండి, చాలా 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 బాగుంది. సో టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఈ బైక్ ఎస్పెషల్లీ ఏదైతే ఈ డూమ్ ఉందో ఇది ఒక బీచ్ లాగా అనిపిస్తుంది అనమాట. ఎస్పెషల్లీ సో ఫ్రంట్లోన ఒక లయన్ లాగా అనిపిస్తుంది అనమాట నన్ను నన్ను నాకు అడిగితే. అండ్ ఇందులో స్పెసిఫికేషన్స్ విషయంకి వస్తే అండ్ ఇది ఒక టూ ట్వంటీ సీసీ కేటగిరీ అనమాట. Twenty point four P S and nineteen point two N M torque అనమాట. And it has a dual channel A B S. The most perfect thing ఏంటంటే, the best thing ఏంటంటే ఈ బైక్లోన ఫిఫ్టీన్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉంది guys. So fifteen litres tank capacity అంటే మామూలు విషయం కాదు. సో జనరల్గా ఆర్ వన్ ఫైవ్కి లెవెన్ లీటర్స్, ఎంటీకి ట్వెల్వ్ లీటర్స్, అండ్ ఇది మాత్రం fifteen litres guys. Even N S కూడా I think fourteen litres అని, but this has fifteen litres tank capacity and it has dual channel A B S guys. So మన ఛానల్లో B S three Pulsar two twenty B S three చేశాను. సో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. అండ్ ఇప్పుడు చాలామంది ఒక ఒక నలుగురు ఐదుగురు కామెంట్స్ అయితే అడిగారు, సో బిఎస్ సిక్స్ కావాలి, బిఎస్ సిక్స్ కావాలని అయితే అడిగారు. సో అందుకోసమే మీకోసం నేను బిఎస్ సిక్స్ అయితే చేయబోతున్నాను గైస్. సో ఇంకా లేట్ చేయకుండా మనం ఈ బైక్లో కొంచెం పెట్రోల్ ఉంది, సో ఈ పెట్రోల్ అవ్వడానికి నాకు అంత టైం లేదు. పెట్రోల్ మొత్తం తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఒక వన్ లీటర్ పెట్రోల్ పోసేసి పెట్రోల్ చార్జ్ చేసి మనం mileage test అయితే మనం కంటిన్యూ చేయబోతున్నాం. అండ్ చలో గైస్, let's go guys. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే పెట్రోల్ అనేది ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు చూసి మనం mileage test పెట్రోల్ చార్జ్ చేసి mileage test చేయడమని. సో మీరే చూస్తున్నారు కదా, తరచుగా అసలు ఆన్ అవ్వట్లేదు. సో యా, ఇంకా లేట్ చేయకుండా పెట్రోల్ చార్జ్ చేయడమని. పొద్దున్నైతే భయంకరమైన ఎండ ఉంది, రాత్రి అయితే భయంకరమైన చలి ఉంది, అదేంటో. For your kind information, so this is one litre petrol అనమాట. ఇది వచ్చేసి ఒక లీటర్ పెట్రోల్. సో ఇప్పుడు ఈ వన్ లీటర్ పెట్రోల్ అనేది ఇందులో వేస్తున్నాను. So yeah, వన్ లీటర్ పెట్రోల్ అయితే మీ ఎదురుగానే ఛార్జ్ చేశాం guys. About two hundred C C category bikes అన్నీ నేను వన్ లీటర్ పెట్రోల్తోనే ఛార్జ్ చేస్తాను, మైలేజ్ టెస్ట్ చేస్తాను. ఏవైతే ఒక one fifty C C hundred C C category bikes ఉంటాయో దానికి ఒక హాఫ్ లీటర్ పెట్రోల్తో సరిపోద్ది, ఎందుకంటే అవి ఎక్కువ మైలేజ్ ఇస్తాయి కాబట్టి దాన్ని మనం డబుల్ చేసుకుంటే ట్వైస్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు రెండో పని మనం చేయాల్సింది ఏంటంటే ట్రిప్ అనేది జీరో చేసుకోవాలి, ఐదర్ ట్రిప్ వన్ అవని ట్రిప్ టూ అవని. సో మనోడు ఓడో చూసుకుంటే six thousand two hundred and fifty three kilometers అయితే తిరిగాడు గాయస్. ఈ బైక్ మే ఏ మే మంత్లో తీసుకున్నాడు రాము అని నా ఫ్రెండ్ అనమాట ఆయన. సో ఓడో అయితే six thousand two hundred fifty three kilometers తిరిగాడు. It's actually it's a brand bike, ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. సో మనం ట్రిప్ వన్ అనేది జీరో చేసుకుంటాం. సో గాయస్ ట్రిప్ వన్ అనేది జీరో పాయింట్ జీరో కిలోమీటర్స్ చేశాను గాయస్. సో మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే మీకు క్లియర్గా తెలిసిపోతుంది. And from here here onwards ఇక్కడ నుంచి మన B S six Pulsar two twenty B S six Pulsar two twenty F B S six mileage test అయితే మనం టెస్ట్ చేయబోతున్నాం. So yeah let's go guys. First న్యూట్రల్లో పెట్టి చేద్దాం. న్యూట్రల్లో పెట్టేశాను. చలో ready, one two three start. ఏ మాటగా మాట, బజాజ్ బళ్ళు మాత్రం ఎగ్జాస్ట్ నోట్ సూపర్ ఉంటాయి. It's zero point one kilometers guys, పది మీటర్లు కూడా చెప్పాను. సో కంపెనీ ప్రకారంగా అయితే కంపెనీ ప్రకారంగా అయితే మనకి ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది అనింది. ఫార్టీ కిలోమీటర్స్ క్లైమ్ చేసింది గాయస్ కంపెనీ ప్రకారంగా చూసుకుంటే. ఆ స్పీడ్ కూడా నేను యావరేజ్గా ఒక నైంటీ ఫైవ్ హండ్రెడ్ అలా అలా వెళ్తాను. ఈ మధ్యన ఇటు సైడ్ చౌటుప్పల్ మాత్రం ప్రతి చోట పోలీసులు ఎక్కడ పడితే అక్కడ కాసున్నారనమాట. So be careful. ఎక్కడ స్పీడ్ వచ్చేసి నైంటీ టు హండ్రెడ్ ఆ రేంజ్లో మెయింటైన్ చేయబోతున్నాం గాయస్. అండ్ ఈ బైక్ గురించి చెప్పాలంటే గాయస్, సో ఒక టూ హండ్రెడ్ సీసీ కంటే ఎక్కువ అనమాట, టూ ట్వంటీ సీసీ కేటగిరీ. అయితే మనకి టూరింగ్కి, లాంగ్ డ్రైవ్కి వెళ్ళడానికి, టూరింగ్కి వెళ్ళడానికి so this is one of the power enough సరిపోద్ది. ఎందుకంటే are one five ఒక వన్ ఫిఫ్టీ ఫైవ్ సీసీ కేటగిరీలోనే నేను లాంగ్ రైడ్లు కొట్టిన, అలాంటిది pulsar two twenty F ఇది ఈజీగా టూరింగ్కి మనకి ఈజీగా పనికి వస్తుంది. సో దీన్ని మనం అడ్వెంచర్ కేటగిరీలో కూడా మనం మోడిఫై చేయించుకోవచ్చు. మనకి ఈ బైక్తో మనకి చాలా కంఫర్ట్స్ ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
సో ప్రజెంట్ ఆన్ రోడ్ వచ్చేసి హైదరాబాద్లో ఈ బైక్ ఎంత ఉందంటే నాకు ఒక ఎగ్జాక్ట్గా నాకు తెలీదు, బట్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. On road price present as of now twenty twenty ఫైవ్కి Pulsar two twenty F B S six. నాకు ఈ కలర్ వేరియంట్ మాత్రం చాలా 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 బాగా నచ్చింది గాయస్. స్పీడ్ అయితే చూడండి ninety two, ninety three, ninety five ఆ రేంజ్లో నేను మెయింటైన్ చేయబోతున్నాను గాయస్. హైవేలోనే ట్రై చేస్తున్నాను, ఎక్కడ సిటీలో ట్రాఫిక్ ఎక్కడ వెళ్ళకుండా హైవేలోనే మనం మైలేజ్ చేయబోతున్నాం. అందుకే స్పీడ్ వచ్చేసి ninety two hundred between maintain చేయబోతున్నాను guys. So present five kilometres. So twenty twenty ఫైవ్లో మాత్రం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాను, మంచి మంచి కంటెంట్ మీ ముందుకి తీసుకొస్తాను. అండ్ ఇదే pulsar two twenty F అనేది డెబ్బై వేలు తిరిగిన తర్వాత సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత నేను మైలేజ్ టెస్ట్ చేశాను Pulsar two twenty F B S four అనమాట. సో ఎవరైనా ఆ వీడియో అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో ఎవరైనా చూడకపోతే సో తప్పకుండా చూడండి. అది కూడా ఫార్టీ ఇచ్చింది, క్లైమ్ చేసింది యాజ్ కంపెనీ రిపోర్టెడ్. ఇది కూడా ఫార్టీ క్లైమ్ రిపోర్ట్ చేసింది. కానీ B S four B S four guys అది. సో ప్రజెంట్ ఇప్పుడు ఇలా ఉందా, ఇలా అది ఇలా పట్టుకుండగానే జమ్ముని వెళ్తుంది. ఇంకా ఫుల్ ఇలా వస్తే ఇంకా చూడవసరం లేదు. బట్ ఎనీహో బిఎస్ సిక్స్ కూడా బిఎస్ సిక్స్ బాగుంది. B S four is B S four, B S six B దేనికి ఉండాల్సింది దానికి ఉంటుంది. అండ్ మంచి మంచి ట్రాక్ రేసెస్ కూడా మనం అరేంజ్ చేద్దాం, ట్రాక్ రేసులు ట్రాక్ రేసెస్ కూడా పెడదాం. తెలుగులో చూసుకుంటే ఎంతవరకు అలాంటి ట్రాక్ రేసెస్ ఎవరు కండక్ట్ చేయలేదు. మామూలుగా drag races like trio drag races, quarter angle drag races, ఒకేసారి ఫోర్ బైక్స్ అని, ఒకేసారి త్రీ బైక్స్ కానీ. సో ఎవరైనా బైక్ లవర్స్ ఉంటే, మోటో వ్లాగింగ్ ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే సో సో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి guys. So guys present ten point four K M guys. ప్రస్తుతం చూసుకుంటే టెన్ పాయింట్ ఫోర్ కేఎం ఇచ్చింది. ఇంకొక ఇవాళ జనవరి సెవెంత్, మరొక మరొక వన్ వీక్లో సంక్రాంతి వస్తుంది. బాబా సంక్రాంతి గాయస్, సంక్రాంతి వెళ్ళిపోవాలనిపిస్తుంది మా ఇంటికి, బట్ ఇప్పుడు వెళ్ళదలుచుకోవట్లేదు. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మంచి హడావిడిలో ఉండే అనమాట. బైక్ మాడిఫై చేయించుకొని, బైక్ సర్వీసింగ్ చేయించుకొని, మొత్తం లగేజ్ ప్యాకింగ్లు.
ఎవరైనా చూడకపోతే సో తప్పకుండా చూడండి guys. Hyderabad to Vizag non stop ride on Sankranti టైంలోన. ఆ రైడ్ మాత్రం నాకు చాలా నచ్చింది. సోలో రైడ్ కానీ అసలు సోలోగా వెళ్ళట్లేదు అనమాట, ఏదో గాల్లో మేఘాల్లో వెళ్ళినట్టు ఉంది నాకైతే. One of the best ride ever. మళ్ళీ అలాంటి మెమరీస్ ఎప్పుడు వస్తాయో. విత్ ఇన్ ఎయిట్ అవర్స్లో వైజాగ్ వెళ్ళడం ఏంది, అసలు ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడం ఏంది సడన్గా. మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్తున్నాను ఈసారి, బట్ ఈసారి ఖమ్మం రూట్లో వెళ్తాను గాయస్. ఖమ్మం రూట్లో ఈసారి ప్లాన్ చేస్తున్నాను గాయస్. It's fifteen kilometres దగ్గరలో ఉంది, ఫోర్టీ పాయింట్ సెవెన్. అరే మీలాంటి వాళ్ళ వల్లే రా యాక్సిడెంట్లు అయ్యేది, మీలాంటి వల్లే. ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ అసలు, సీట్ బెల్ట్ లేదు, ఏమీ లేదు. నాకు మిర్రర్ నుంచి కనిపిస్తుంది, మీరు చూపిస్తాను మీకు. అదిగోండి చూడండి, కారు నడుపుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ కారు నడుపుతున్నాడు అంట. నువ్వు మామూలుడు కాదురా అయ్యా. అండ్ మీకే బైక్ మైలేజ్ టెస్ట్లు కావాలో సో తప్పకుండా నన్ను అడిగితే నేను తప్పకుండా అరేంజ్ చేసి నేను ఏదో ఒకలాగా మైలేజ్ టెస్ట్లు చేయబోతాను గాయస్. సో విత్ ఇన్ three మంత్స్లో మనం ఫైవ్ కే కొట్టబోతున్నాం. మార్చ్ కల్లా ఫైవ్ కే అనేది మనం టార్గెట్ అనమాట. మన ఫ్యామిలీ అనేది గ్రో అవ్వాలి. So please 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 content కనుక నచ్చినట్టయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్, సబ్స్క్రైబ్ చేయండి guys. It's it's twenty five kilometres guys. చూసాను రా, చూసాను, మిర్రర్లు చూసా నేను, మిర్రర్లో మిర్రర్ ఫాలో అవుతా. మీలాంటి వాళ్ళ వల్లే నాకు ఇప్పుడు ర్యాంప్ అయిపోయింది. నేను కనుక అటు డైవర్షన్ తీసుకుంటే ఆ లేన్కి మిర్రర్స్ ఫాలో అయితే యాక్సిడెంట్ అసలు అవ్వదు గాయస్. అసలు మిర్రర్ ఫాలో అయితే యాక్సిడెంట్లు అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో అవ్వే అవ్వదు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో త్రుటిలో త్రుటిలో తప్పొద్దు అనమాట, నియర్ మిస్లో తప్పొద్దు. ప్రస్తుతం twenty point twenty five point six kilometres guys. ఇంకొక ఫోర్టీన్ కిలోమీటర్స్, ఫోర్టీన్ పద్నాలుగు కిలోమీటర్లు వస్తే Pulsar two twenty F B S six అనేది నలభై మైలేజ్ వస్తుంది అబ్బా. ఎవరైనా కొత్తగా కొనుగోలు చేసుకుంటే, ఎవరైనా కొత్తగా కొనాలనుకుంటే సో తప్పకుండా కొనుక్కోండి. సో వీడియోని ప్రతి వీడియోకి నేను ఇన్ని లైక్స్ నేను పెట్టుకుంటా. సో ఈ వీడియోకి ఒక వన్ సెవెంటీ ఫైవ్ లైక్స్ నేను టార్గెట్ చేస్తున్నా. ఒక వన్ సెవెంటీ ఫైవ్ లైక్స్, ఒక టెన్ కామెంట్స్, పది కామెంట్లు, ఇంకా one seventy five likes guys. So వీడియోని వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ కొట్టండి గాయస్, లైక్ కొట్టండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎంత లాగా అడుగుతున్నాడేట్రా, ఎంత డెస్పరేట్గా ఉన్నాడేట్రా అని అనుకుంటున్నారా? సో మా కష్టాలు మీకు ఏం తెలుస్తాయి, ఒకసారి యూట్యూబ్ ఫీల్డ్ దిగాక తెలుస్తాయి అసలు మా కష్టాలు ఏంటో. ఎంత చేసి రీచ్ రాకపోతే ఎంత బాధ, ఎంత బాధ, ఎంత బాధ.
ప్రస్తుతానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, సారీ ముప్పై కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాము, దూరం అంటున్నాను. యావరేజ్గా నైంటీ నుంచి హండ్రెడ్ వెళ్తున్నాను. It's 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 thirty kilometers guys. Guys బండి అయితే దారుణంగా లాగైపోతుంది గాయస్. ప్రస్తుతానికి ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే చేరుకుంది, చూడనవసరం లేదు. Thirty five K thirty five kilometers అయితే చేరుకుంది. సో చూద్దాం, ఏదో ల్యాగ్ అవుతుంది త్రాట్లు. కానీ ఇట్లా టూ ట్వంటీలోనా ఈ పల్సర్ బైక్స్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కాన్స్టెంట్గా ఇలాగా త్రాట్లు పట్టుకున్నాను కదా, ఒక్కసారి త్రాట్లు వదిలేస్తే ఆటోమేటిక్గా అదే అయిపోద్ది అనమాట. ముందు వరకు వెళ్ళలేకపోయింది. చా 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 thirty seven point six kilometers guys, this thirty seven point six kilometers దగ్గర బండి అయితే అయిపోయింది. సో ఇది సెకండ్ టైం అనమాట. ఈసారి మామూలుగానే వెళ్దాం, ఎక్కువగా ఏమంటారు ఎక్కువ స్పీడ్ వద్దు. ఇప్పుడు ఒక సిక్స్టీ సెవెన్ సెవెంటీలో వెళ్దాం. ఏమంటారు ఇదేంటి ఎటు కాకుండా ఇక మధ్యన అంకే నువ్వు ప్లీజ్ దయచేసి నువ్వు మధ్యన మాకు వెనకతల వాళ్ళు తిట్టుకుంటారు అనుకున్నట్టు ఇక్కడ మధ్యనే అయిపోయింది. ఎక్కడెక్కడో ఇండియన్ ఇండియన్ వాళ్ళు ఉంటుంది guys. Thirty nine point zero kilometers guys, ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ఇచ్చి ఇచ్చింది గాయస్ ప్రస్తుతానికి. ఎవడు రేడు క్యా
एप्पल का एयरपोर्ट लोग सेकंड जनरेशन का है, दो नंबर का लारी
नहीं चाहिए नहीं चाहिए नहीं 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 चाहिए नहीं चाहिए.
हिट होगी सर, रेट ले ले पूरा साइड मिले कहीं।
ఆడెవడో ఎక్కడో కొట్టేశాడు, కొట్టేసి వచ్చి అమ్మేస్తున్నాడు. అర్థమైపోయింది సీను. అరే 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 ఫార్టీ ఇస్తే తోపు ముచ్చటగా మూడోసారి. వామ్మో వామ్మో కరెక్ట్గా అమ్మ చాలరా చాలరా చాలరా, దేవుడు ఉన్నాడు రా బాయ్, దేవుడు ఉన్నాడు. ఆహా ఇంత ఇంత ఖాళీగా ఉన్నారట్రా మీరు.
సో గాయ్స్, ఈ మైలేజ్ మాత్రం గుర్తుండిపోద్ది. కట్టుకు పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగింది. నలభై పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఇది ఇచ్చింది ప్రస్తుతానికి. సో మళ్ళీ ఆగిపోయింది అనమాట. సో డెఫినెట్లీ ఎవరైనా B S six Pulsar two twenty F కొనాలనుకుంటే సో తప్పకుండా కొనేసేయండి. నలభై కిలోమీటర్లు అంటే స్పీడ్ కూడా నేను తొంభై నుంచి వంద మధ్యలోనే వెళ్ళాను, ఎక్కువగా నేను పోలేదు. Maximum hundred and three hundred and four touch చేశాను అంతేనే. సో యా, సో వీడియోని ఎవరైనా కొత్తగా వస్తే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కంటెంట్ కనుక నచ్చినట్టయితే. అండ్ లైక్ కూడా కొట్టండి. ఇందాక అన్నట్టు one seventy five likes target and minimum ten comments కావాలి. So yeah, that's it for today. Thanks for watching. So please do like, share and subscribe to my YouTube channel.